మిమ్మల్ని చేస్తున్నారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
ఇగో బండి పంచర్ అయితే ఇప్పుడే వచ్చిన.
ఏ చూసిరా?
చూస్తాను, గాజులు చూస్తాను.
అదే ఊరికి పోతే వచ్చిన ఇక్కడ బండ్లు.
ఇవన్నీ అయితే తీసి డ్రెస్ ఏ కలర్ ఉందో మర్చిపోయినా.
ఎవరిది?
రిచమ్మది కొంచెం ఈ కలర్ కదా, గ్రీన్ కలర్ ఏమో.
అక్కడిది బ్రింజల్ కలర్ మమ్మీ, అక్కడి ఈ కలర్.
ఇది లైన్స్ ఇదే కదా అందం, ఒకే అందమే అది.
అవును, లైన్స్
మంచిగా.
తీయకు రిచ్చమ్మ, అడ్డగోలుగా కింద పడతాయి.
ఈ కలరా?
ఎక్కడ ఇది దానికి ఇక కంపల్సరీ
సైజ్ వస్తాయి అమ్మ, తీయ ఒకసారి.
అవును,
కూడా డిజైన్ దాని దగ్గర తయారు చేస్తాం. ఇక్కడ ఏం కాకపోతే
పెద్దోడిది ఆ కలరే.
రమేష్ ఇంటి దగ్గర
ఈ కలరే కదా. మళ్ళీ మరి నెట్ ఉన్నది కదా, బర్త్డే డ్రెస్సులు ఉన్నాయి కదా, మరి వాటికి
వద్దులే, లేకపోతే ఇబ్బంది అవుతుందేమో. ఇప్పుడు పిల్లల్ని వదిలేసి రావడం. ఇటు సైడ్ రమేష్ అన్న వాళ్ళ పాన్ షాప్.
ఇప్పుడు రెండింటి కలిసి తీసుకోవాలా?
కావాలి
రెండు ఉన్నాయి, రెండు.
కొంచెం ఇది బాగుంటుంది.
అటు కాదు, అటు కాదే, ఇటే రమేష్ అన్న పాన్ షాప్ అది షాప్ దాటి RK super
ఉన్న వాటిలో ఇది బాగుంది, బాగుంది.
already మాకున్నాయి కూడా.
market, RK market కాడ అన్నట్టు.
already ఉన్నాయి కదా, మరి మమ్మీ మళ్ళీ తీసుకుంటుంది.
బాస్కల్ తీసేసుకున్నారా?
మమ్మీకి వద్దు.
మమ్మీకా?
ఉంది రా.
దీనిలో చూసుకోండి. ఇది కూడా చూసారా?
చూడలే అవి.
తీసి ఒకటి చూసుకోండి మీరు.
సరే,
ఇక ఈ ట్రైలు పెట్టారు.
వైట్ కలర్లో
ఇంకేంటి కొన్ని స్ప్రేలు కొనాలా?
చమ్కీలు.
స్ప్రేలు కాదు, సెంటును పన్నీరు తీసుకో.
భాస్కర్లు ఏది? భాస్కర్లు ఎక్కడ పెట్టారు?
సెంటు సీసా, పన్నీర్ సీసా
సెంటు ఇదే.
గంధం ఉంటాయా?
ఏది? ఒక దానిలో రెండు వస్తాయి.
పిల్లలకేనా ఇవి?
సరిపోతే
పన్నీర్ సీసా ఒకటి తీసుకోవాలి.
పిల్లలకే.
పన్నీర్ సీసా తెస్తారు కదా ఎరుపు.
పెద్దగా అనిపిస్తానే.
శంకరప్ప పొడి ప్యాకెట్లో అది ఉంటాయి హోల్సేల్గా ప్యాకెట్లు
కూడా అన్నాం.
మమ్మీ, నాది ఈ కలర్ అసలుకి.
తీసుకోవాలి కదా.
ఈ కలర్ అయితే మరి ఇది చిన్నగా అవుతుంది నీకు.
ఆడుంటాయిగా.
ఓకే, నాకు ఎత్తుకోను.
ఏం
రెండు వస్తే
ఏయ్ ఆడబెట్టరిచ్చమ్మా, కింద పడతాయి గాజులు.
ఆడుంటాయి తీసుకో. ఆడ ఎక్కడైనా కానీ ఆడుంటాయి వాళ్ళు ఇప్పుడే వచ్చిర్రు.
ఆడబెట్టమ్మా, ముట్టుకో కాదు.
శంకరప్ప పొడి ప్యాకెట్
అంటే కొంచెం
పెద్ద సైజు.
అన్నీ అంటే సైజులు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయి.
బాల్స్, చమ్కీలు,
ఇప్పుడు ఇంకేంటి బాల్స్? ఇది థర్మోకోల్ బాల్స్.
స్ప్రేలు ఉంటాయి కదా. థర్మోకోల్ బాల్స్ ఎన్ని ఇస్తారు ప్యాకెట్?
ఇది ఇంకా కావాలా?
దీంట్లో చూద్దాం.
ఇదేంటి ఇట్లా ఓపెన్ అయిపోయినాయి అన్నీ?
ప్యాకెట్ లోపల పగిలి ఉంటే సీల్ కట్టారా ఇద్దాం, సీల్ కట్టా ఇస్తాం.
ఏ వద్దు. చమ్కీలు కూడా ఉంటాయి కదా వీటితో పాటు, అవి కూడా.
డాడీ చూడు, నెయిల్ పాలిష్ చూద్దాం రాదు.
నెయిల్ పాలిష్ కూడా తీసుకోవాలా, గుర్తు చేయమ్మా.
కలర్ చమ్కీలు గ్రీన్, రెడ్.
ఇదేంటి డాడీ, నెయిల్ పాలిష్?
నెయిల్ పాలిష్ మమ్మీ చూస్తుంది ఆగు.
మామూలు గంధాలు దంచి
ఇంకా పింక్ రెడ్ వేరే.
హైదరాబాద్
దండలు అయ్యే సెలెక్ట్ చేసిరానే? హలో, అది వీడియో కాల్ చేస్తే అమ్మకు చూపి ఈ దండలు అవి తీసుకోవాలి, ఇవి తీసుకోమంటారు వీళ్ళు, ఇయ్యే మంచిగా ఉంటాయి అంటారు పెళ్లి దండలు.
ఇవి ఎంతన్నా? అవి చూపించండి. గోట్స్ టైప్
వీడియో కాల్ చేస్తా అమ్మని చూడమని అంటున్నా.
సమత సమత అయ్యయ్యరే. అందుకే నేను అనేది
వస్తుందా రిచ్కి?
ఎల్లు మొత్తం.
నాకేం ఎరుక,
ఆ మాట
సైజు
పెద్దగా అవుతుంది, పెద్దగా
అనకుండా వేయరని
పెద్దగా అవుతుంది.
ఉంది.
చెప్తాను.
చిన్న సైజు ఉన్నాయా ఇందులో?
ఏనా?
ఇందులో
ఇయ్యలేవు
చూస్తా.
పెళ్ళికి అయ్యే అంటే నేను
ఇప్పుడు ఇది ఓకేనా?
దాంట్లో ఏం కనపడుతుంది?
చెప్పలేక, ఇడ మనిషి చెప్పలేక నువ్వు అవి వేయకూడదు అంటాను.
అది పెద్ద అమ్మ తీసుకుంటానా. రిచ్కి అయితే ఇవి ఇట్లా గోట్లలో తీసుకుంటా.
మనం పచ్చిపూల దండలు ఉంటాయిగా, ఆ పచ్చిపూల దండలు ఎట్లాగో మన
సేమ్ తీసుకోవా?
రిచ్కి అయితే ఇట్లా తీసుకుంటే బాగుంటుంది.
తీసుకున్నాంగా రెండు.
పెళ్ళిలో వేయాలి, రిసెప్షన్లో వేయాలి మరి పచ్చిపూల దండలు.
ఆ, ఆ.
అవి కూడా ఆర్డర్ చేయాలి.
నెయిల్ పాలిష్ చూద్దాం అవి.
పచ్చిపూల
మళ్ళీ కొబ్బరి బొండం మూడు రోజులు.
మొన్న పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు ఉంటది, ఉంటది కొబ్బరి బొండం పెళ్లి కొడుకు కూడా.
ఆ? అదే కొంతమంది
ఎవరైనా రాపి ఆ పేర్లు అవన్నీ.
ఆ రమేష్ అన్ననే చేయమని చెప్పింది అమ్మ.
రమేష్ ఆ రమేష్ అన్న
ఆ.
అట్లా కాదే, నీకు పేరు రాసిన అమ్మాయి వాళ్ళు పేరు రాయించుకున్నా, మనం పేరు రాయించుకోపోయినా కొబ్బరి బొండం అయితే పిల్లగాడు ఉత్త ప్లెయిన్
కింద ఇలాంటి బౌల్స్ కొనవాలి ఏమన్నా పడడానికి ఏం
ఊకే అదే కలరా?
ఓ
కొనాలి?
ఇదే నచ్చింది మరి నాకు.
నిజంగానే ఇవి భోజనం మట్టి మొత్తానికి ప్లేట్లు పడతారు, ప్లేట్లు పడతారు.
భోజనం మట్టిది మన ప్లేట్లలో మట్టావు, ఈ ప్లేట్లలో మట్టావు కానీ మన బేషన్లో పెట్టుకొని
ఎందుకు కావాలి?
ఏమో ఫ్యాషన్ ఉంటాయి అంటారు.
పోతాం మరి.
ఈ గ్రీన్ బాగుండదు.
ఇగో ఇది తీసుకో.
కొంటాడు దీనికన్నా
ఆరెంజ్.
ఏం తీసుకోను మరి?
ఇలాంటివి కొంటాడు.
ఇదే బాగుంటుంది.
భోజనం అంటే పని చేయదు, మనం పెట్టుకోవడానికి పళ్ళు వండి ఇవ్వడానికి.
కొబ్బరి
ఇయ్యండి.
టేపు కూడా ఉన్నాయి. ఇది అయితే మల్టీ కలర్, మీరు సపరేట్ కాకుండా మల్టీ కలర్ వచ్చింది.
ఇగో ఇది.
ఇప్పుడు సపరేట్ లైన్స్ తీసుకోకుండా అన్ని కలర్ వచ్చేస్తుంది.
ఈ రెండు, ఈ నాలుగు, ఇది ఇవి ఇవ్వండి.
ఎట్లుంది? ఏ కలరు? అందులో కలిసిపోయింది. లేసులు అవన్నీ.
ఈ నాలుగా ఇవి ఎంత పడతాయి? పెళ్ళిళ్ళు పడుతున్నా.
చాలా
మల్టీ కలర్ ఇది ఒకటి, వైట్ కలర్ ఒకటి, ఇంకో రెండు ఇవ్వాలా?
ఇదే బాగుంది కదా.
వద్దు, వైట్ వైట్
తీసుకో అదే.
ఊకదవుతుంది డాడీ.
ఏం కాదులేమ్మా.
ఇంకో రెండు ఇయ్యండి. ఎంత ప్యాకెట్ ఎంత పడుతుంది?
చూడు ఎంత బాగుంది.
ప్యాకెట్ ఇది
బాగుంది.
నాకు పెట్టు.
సెలెక్ట్ చేసుకోని ఇవన్నీ
చంపా అబ్బా
వద్దు, చాలు ఇక.
ఈ నాలుగు తీసుకున్నా నేను, ఈ ఒక రెండు తీసుకున్నా.
చెప్తారే.
ఇవి రెండు చాలా.
కానీ కానీ తొందరగా కానీ. గాజులు ఫస్ట్, గాజులు సెలెక్ట్ చేద్దురా.
గాజులు
ఇవెంత?
ఇద్దరు తీసుకున్నారు కలర్లో సెట్ చేద్దాం.
మల్టీ కలర్ అండి.
ఇది తీసుకో.
ఇప్పుడు వచ్చేటప్పుడు పగులుతాయి ప్యాకెట్ చాలా ఉంటాయి.
ఇవి ఆగవు.
ఇది రెండు ప్యాకెట్లా? ఈ రెండు ప్యాకెట్లా?
బాగుంది.
ఉంది నా దగ్గర.
ఇవేంటి?
ఏదది?
ఏం చేస్తారు?
అదా?
అది కాదు రిచ్.
అవి ఇట్లా ఊదుకోవడానికి చేతిలో
ఇది నా డాడీ.
ఇగో ఈ కలర్ అమ్మా, లైట్ గ్రీన్. ఇది కాదు, ఇది వేరే కలర్.
అదే ప్యాకెట్.
ఏం కాదు, ఏం కాదు, ఇదే సెట్ అవుతుంది. తీసి చూద్దామా?
ఇవేంటి?
అది ఇట్లా ఇట్లా అంటే చూడవే, అవి పడతాయి చూడు, కాగితాలు పేపర్స్ పడతాయి ఇట్లా అంటే.
స్టిక్కర్స్ అది ఇప్పుడు ఎవరు వాడట్లేదు కూడా.
అది ఒకటి తీసుకుంటే తీసుకోండి. నువ్వు స్నో స్ప్రే అన్నావు కదా, దాని బదులు.
ఓకేనా?
ఏ నల్ల
ఇది ఇట్లా కొడితే పేపర్లు పడతాయట.
ఇటు చూపి.
ఇది తీసుకోవాలా వద్దా?
డాడీ తీసుకో.
బాగుంది, ఉండని.
ఓకేనా? సరిపోయిందా సైజు?
ఓకే, సరిపోయింది.
ఏమన్నా రెండు జతలా?
ఏ 20 30 40 ఉంటాయి. ఒకటి తీసుకోనా?
మంచి సౌండ్ వస్తుంది.
ఉండని గొడవ రావు. మళ్ళీ అడిగితే
ఓకేనా? లూజ్ ఉన్నాయి, జారొస్తాయా?
జాగ్రత్త, కరెక్ట్ సరిపోయింది.
ఇచ్చా.
ఆగ మరి పసుపు వేసుకుంటాను ఇందప్పుడు.
అట్లా కాదు, నల్ల పూసల్ని అది ఎక్కిస్తానికి బాగుంటుందా?
ఇట్లా వచ్చినాయి.
మంచి సౌండ్ వస్తుంది.
ఇక my coat వేసుకో.
ఎగటు.
కానీ ఇక
ఇవేనా? ఇవి తీసుకుంటారా?
ఇంకేమున్నాయి?
పసుపు తాడాలి, పసుపు తాడుకి ఇదే పెడతారా?
ఫోన్లు ఇందులో ఉన్నాయి.
ఉంటాయి.
ఏ బొందులు మనం ఎందుకు తీసుకుంటాం?
ఫోన్స్ ఉన్నాయా?
ఏ తీసుకో.
ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయి.
మమ్మీ రౌండ్.
ఏ ఎట్లా కాదు, చెవు చుట్టూ, చెవు అంటే ముక్కు చుట్టూ కావాలి.
ఒకటి తీసుకున్నా.
దీన్నేమో అట్లా తిప్పుతుంది.
ఒకటి సరిపోద్దా?
స్మైల్ అంటే ఇట్లా ఊదేసి తెలుగు వస్తుంది.
ఇంకేం తీసుకోవాలి?
మంచిగా ఉందానే?
హలో
లేకపోతే రౌండ్ తీసుకోనా ముక్కు చుట్టూ?
బాగానే ఉంది.
బాగుందా?
అన్నయ్య ఎదుర్కోలు కాడా
బాగున్నాయా?
స్ప్రే స్ప్రే
పన్నీరు.
పన్నీర్.
ఎగ్ పప్స్ ఉన్నాయన్న?
మళ్ళా డాడీ మళ్ళీ ఎక్కువ
నాలుగు. మరి ఏం తింటావు బాబా? పెళ్ళికి కూడా పోవు ఇక నువ్వు కేక్ తింటావు. అవి తీసుకోండి ఒక్కొక్కటి.
నడిపోతావు నేను.
ఏమైంది?
ఎట్లుందమ్మా? షాపింగ్ చేసి అయితే అలసిపోయినాం ఫ్రెండ్స్. ఇక
బాగా అలసిపోయింది.
సాసు
సాసు
ఏనా?
కానీ సాసు వారు వచ్చే సాసు.
సాస్ ఉంటుంది కదా, సాసు ముక్కు కంటింది.
ముక్కు కంటిందా?
రిచమ్మకైతే మమ్మీ ఏం తీసుకుని ఏమన్నా కొందాం బయట తిందాము అంటుంది.
ఎప్పుడు?
న్యూడిల్స్ కావాలట. అయితే న్యూడిల్స్ ఇక రేపు చికెన్ తెచ్చేది ఉందని న్యూడిల్స్ వద్దని చెప్పిన. ఇక ఎగ్ పప్పు అయితే తింటాను అన్నట్టు ఇప్పుడైతే. కానీ బేకరీకి వెళ్ళి చూసుకుంటూ వస్తాను, కానీ ఇక పోవాలా వద్దా పోవాలా వద్దా అనేది ఆలోచించుతాను.
ఘోరంగా ఖర్చు అవుతానే డబ్బులు అయితే ఏం భయం లేకుండా పోతుంది. మీ బాబాయ్ పెళ్లి చేయబట్టి మీరు ఇదే సందరా నాయనా అని.
డాడీ, ఫోన్ వచ్చింది.
ఎప్పుడు
రేపు రమ్మని.
ఫోన్ వచ్చిందా?
రేపు వద్దామని.
నువ్వెప్పుడు మాట్లాడినావు?
మాట్లాడలేను, మాట్లాడలేదు.
నేను మాట్లాడిందా? బాబాయ్ ఫోన్ చేసిండు ఇందాకలే, రేపు రమ్మంటాడు. మనమేమో ఎల్లుండి పోదాం అనుకుంటే రేపే రమ్మంటాడు.
సాస్ ఎక్కువ తినకమ్మ.
అయితే ఓకే, రేపు పోదాం. మరి పోవాలి ఎట్లా?
డ్యూటీ ఎన్ని లీవులు అవుతాయి అనుకుంటున్నాను? భయం ఉందా నీకు మీ మమ్మీకి?
ఎగ్జామ్స్ లేవా?
ఎగ్జామ్స్ పెట్టుకొని మళ్ళీ
వాటర్ జగ్గు. అది వా.
సాస్ ఎక్కువ పెట్టుకోకు.
పిల్లోళ్ళు వచ్చారు, ఇద్దరు చిన్న వాళ్ళు వచ్చారు, ఇచ్చేసాం.